Hi friends, welcome back to our channel. Friends, మీరు 15,000 రూపాయలలో ఒక మొబైల్ తీసుకోవాలనుకుంటున్నారా? అయితే ఏ మొబైల్ తీసుకోవాలని కన్ఫ్యూజన్లో ఉన్నారా? అయితే మీకు ఈ వీడియోలో నేను రెండు మొబైల్స్ చెప్తాను. ఈ రెండు మొబైల్స్లో ఏదో ఒకటి తీసుకున్నా 15,000 రూపాయల్లో మీకు ప్రైస్కి తగ్గ పర్ఫార్మెన్స్ అయితే ఉంటుందన్నమాట. ఈ రెండు మొబైల్స్ స్పెక్స్ ఏ విధంగా ఉన్నాయి, ఏంటి అనేది క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త మన ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఫస్ట్ మొబైల్ వచ్చేసి పోకో M7 pro mobile. ఇది 5G mobile. ఈ మొబైల్ డిస్ప్లే కనుక చూసినట్లయితే 6.67 full HD plus AMOLED display అయితే ఉంటుందన్నమాట. మనకు MediaTek Dimensity 7025 Ultra processor అయితే యూజ్ చేశారు. మీరు అడపదడప గేమ్స్ కూడా ఆడుకోవచ్చు. మనకు 2100 nits peak brightness అయితే ఈ మొబైల్కి అయితే ఉంటుంది. 6.67 inches gold PH plus display, 120 Hz refresh rate ఉంటుంది. మనకు 92.02 screen to body ratio ఉంటుంది. కోరింగ్ గొరిల్లా గ్లాస్ 5 ప్రొటెక్షన్తో అయితే ఈ మొబైల్ అయితే రావడం అనేది జరుగుతుంది. ఇన్ డిస్ప్లే ఫింగర్ ప్రింట్ అయితే ఉంటుంది. ఇక 50 MP Sony LYT 600 OIS dual camera setup అయితే ఉంటుంది. అంటే 50 MP plus 2 MP dual camera setup ఉంటుంది. ఫ్రంట్ కెమెరా కనుక చూసినట్లయితే 20 MP front camera అయితే ఉంటుంది. మీరు వీడియోస్ కానీ ఫొటోస్ కానీ తీసుకున్నప్పుడు బాగానే ఉంటుంది. ఓఐఎస్ ఈఐఎస్ కలిపి అయితే వస్తుంది వీడియో రికార్డింగ్ చేసినప్పుడు. ఏఐ జూమ్ ఫర్ ఫ్రంట్, మనకు ఏఐ జూమ్ కూడా ఇవ్వడం జరిగింది ఫ్రంట్ కెమెరాలో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకు 300% super volume boost కూడా ఇవ్వడం జరిగింది. డాల్బీ అట్మాస్ ఇచ్చారు. మనకు dual stereo speakers, 3.5 mm audio jack కూడా ఇవ్వడం అనేది జరిగింది. మనకు 7.99 mm slim body అయితే ఈ మొబైల్కి అయితే ఉంటుంది. అంటే ఎంత థిక్నెస్ అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ 5110 mAh battery అయితే ఇవ్వడం జరిగింది. 45 వాట్ ఫాస్ట్ ఛార్జింగ్కు సపోర్ట్ చేస్తుంది. ఛార్జర్ కూడా బాక్స్లో అయితే రావడం జరుగుతుంది. సో ఎవరైతే 15,000 లోపు ఒక మంచి మొబైల్ కావాలనుకుంటున్నారో, మంచి పర్ఫార్మెన్స్, డిస్ప్లే, బ్యాటరీ, ఎవ్రీథింగ్ మీకు బాగుండాలనుకుంటే ఈ మొబైల్ అయితే తీసుకోవచ్చు. ఇక నెక్స్ట్ మొబైల్ వచ్చేసి మనకు CMF phone 1. ఈ మొబైల్ ఆల్రౌండర్ మొబైల్ అని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎవ్రీ డిపార్ట్మెంటు ఇందులో అయితే బాగుంది ఈ సిఎంఎఫ్ ఫోన్లో. కాకపోతే మీరు అడిషనల్గా ఛార్జర్ కొనుక్కోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఓకే, ఛార్జర్ అయితే ఇందులో ప్రొవైడ్ అయితే చేయరు, ఛార్జర్ అయితే కొనుక్కోవాలి. ఇక పూర్తి స్పెక్స్ అయితే చూద్దాం.
మనకు 6.67 inches full HD plus display ఉంటుంది. 6 GB RAM, 128 GB storage ఉంటుంది. మీరు 2 TB వరకు ఎక్స్పెండ్ అయితే చేసుకోవచ్చు స్టోరేజ్ని. తర్వాత మనకు 50 MP plus 2 MP dual camera setup ఉంటుంది. 16 MP front camera ఉంటుంది. 5000 mAh battery ఉంటుంది. ఇందులో పవర్ఫుల్ ప్రాసెసర్ యూజ్ చేశారు. Dimensity 7300 5G processor అయితే యూజ్ చేశారు. మీరు గేమ్స్ కూడా ఆరాంగా ఆడుకోవచ్చు. కలర్ వచ్చేసి బ్లాక్ కలర్ ఉంటుంది. మీరు డ్యూయల్ సిమ్స్ అయితే వాడుకోవచ్చు. రెండు నానో సిమ్లు అయితే వేసుకోవచ్చు అనమాట. ఓటీజీకి సపోర్ట్ చేస్తుంది. క్విక్ ఛార్జింగ్ కూడా సపోర్ట్ చేయడం అనేది జరుగుతుంది. మనకు రీఫ్రెష్ రేట్ వచ్చేసి 128 రిఫ్రెష్ రేట్ ఉంటుంది. 114తో ఈ మొబైల్ అయితే రావడం అనేది జరుగుతుంది. ఇక 128 GB storage, 6 GB ర్యామ్తో mobile అయితే వస్తుంది. ఇక ఇందులో మనకు dual camera setup అయితే ఉంటుంది. 50 MP plus 2 MP. మాకు ఫ్రంట్ సైడ్ వచ్చేసి 16 MP camera అయితే ఉంటుంది. ఓకే, ఇందులో కెమెరాస్ బాగుంటాయి. ప్రాసెసర్ పవర్ఫుల్ ప్రాసెసర్, గేమ్స్ కూడా ఆడుకోవచ్చు. కెమెరాస్ బాగుంటాయి, పర్ఫార్మెన్స్ కూడా బాగుంటుంది. ఒకే ఒక్క డ్రాబ్యాక్ ఏంటంటే మనకి ఇందులో ఛార్జర్ అయితే రాదు. ఓకే, ఛార్జర్ అడిషనల్ కొనుక్కోవాలి. ఇది గుర్తుపెట్టుకోండి ఇది కొనేటప్పుడు అయితే. ఎందుకంటే మనకు 1800 ఉంటుంది దీని ఛార్జరు. ఛార్జర్ అయితే మీరు అడిషనల్గా కొనుక్కోవాలి. ఓకే, ఇప్పుడు చెప్పినటువంటి మొబైల్ మనకు పోకో M7 Pro mobile, అందులో ఛార్జర్ వస్తుంది. బట్